హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. టేస్టీగా బెల్లం సున్నుండలు చేసుకుందామా? చాలామంది పంచదారతో చేస్తే బెల్లంతో కూడా చేసి చూపించండి అన్నారు. మీకోసమే బెల్లంతో చేసుకున్నారండి. హెల్దీగా అండ్ టేస్టీగా ఉండే బెల్లం సున్నుండలు. నేను 2 గ్లాసుల దాకా మినపగుల్ని మందంగా ఉండి కొంచెం వెడల్పుగా ఉండే కడాయిలో వేసుకొని అన్ని మినపగుళ్ళు కూడా బంగారు రంగు వచ్చేదాకా, లోపల పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చేదాకా ఇదిగోండి ఈ మాదిరిగా వేయించాలి. ఇలా వేగితేనే సున్నుండలు మంచి రుచి ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. వేగిన మినపగుళ్ళని చల్లారబెట్టుకుందాము. 2 గ్లాసుల మినపగుళ్ళకి ఒక గ్లాస్కి కొంచెం తగ్గించి పంచదార, అదే గ్లాస్తో కొంచెం తగ్గించి బెల్లం తురుము వేసుకుంటున్నాను. మీ స్వీట్ని బట్టి రెండు సమానంగా వేసుకున్నా సరే. రెండింటిని కూడా పంచదార బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేస్తే ఇగోండి ఈ మాదిరిగా అవుతుంది. వీటిని ఒక ప్లేట్లో వేసి ఎక్కడైనా కాస్త గడ్డలుగా అనిపిస్తే చేత్తో ఇదుముకుంటే సరిపోతుంది. ఇలా అనుకుంటే సరిపోతుందండి. బెల్లంలో ఉండే చెమ్మ వల్ల కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారిపోయిన మినపగుళ్ళను కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లాగా చేసుకోండి. మీకు ఎక్కడైనా కొంచెం బరకగా అనిపిస్తుంది వద్దు అనుకుంటే పిండి జల్లెడతో చక్కగా జల్లించుకోండి. నేను లైట్గా
బరకగా ఉంచాను, ఎందుకంటే తినేటప్పుడు కొంచెం పంటి కింద కరకరలాడుతూ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఎవరికైనా ఇప్పుడు దాకా ఆ టేస్ట్ చూడకపోతే ఒక్కసారి లైట్గా బరకగా ఉంచి చూడండి, సున్నుండలు చుట్టి చాలా బాగుంటాయి. మిక్సీ పట్టిన సున్నిపిండిని కూడా ఈ బెల్లం మిశ్రమంలో వేసి మొత్తం కలిపి పక్కన పెట్టి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యేనండి, అదే పాలమేగడతో తీసిన వెన్నతో చేసిన నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి వేసుకుంటే సున్నుండలు ఎంతో రుచిగా ఉంటాయి. నేతిని వేడి చేయకూడదండి, బాగా కాయాలి. కాసిన నెయ్యిని చక్కగా ఈ సున్నిపిండిలో వేసి మొత్తం కలిపి ఇగోండి గరిటెతో ముందు కలపండి. ఆ తర్వాత మీ చేయి వేడి పడుతుంది అన్నప్పుడు గరిటె తీసి పక్కన పెట్టి బ్రహ్మాండంగా చేతితో అదుముకుంటూ కలిపితే పిండి మొత్తం ఇదిగోండి 2-3 నిమిషాలకి ఇంత మంచిగా తయారయ్యిద్ది. అంతే అండి, మంచిగా తయారైన సున్నిపిండిని చూడండి చేత్తో ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ ప్రెషర్ ఇచ్చి గట్టి గట్టిగా ఒత్తుకుంటూ ఏం చేయవసరం లేదు, ఒక్క చేత్తోనే మంచిగా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో సున్నుండలు. అంతే, మీకు నచ్చిన సైజుల్లో మీకు నచ్చినట్టుగా, కొంతమందికి పెద్దవి ఇష్టం, కొంతమందికి చిన్న సున్నుండలు ఇష్టం కాబట్టి మీకు నచ్చిన సైజుల్లో ఈ బెల్లం సున్నుండలు చేసి ఓ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల పాటైనా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చాలా హెల్తీగా కూడా ఉంటాయి కదా ఈ బెల్లం సున్నుండలు. పంచదార సున్నుండలు కూడా బాగుంటాయండి. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు త్వరగా తినడానికి భయపడతారు కదా, అప్పుడు వాళ్ళ లాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కాదు ఈ బెల్లం సున్నుండలు. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా.
చూస్తూ ఉంటే నోరు ఊరుతుంది కదా. ఒక సున్నుండని అలా నోట్లో వేసి బొగ్గకు పక్కకు తోసి తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో. అక్కడక్కడ కొంచెం బరకగా ఉంచామేమో పంటి కింద తగులుతూ భలే ఉంటాయి. ఉంటాను మరి.